జీరో పవర్ బిల్ ఎలా వస్తుంది? ఈ జీరో పవర్ బిల్ ఎవరికి వస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు తెలంగాణలో గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంటు అమల్లోకి వచ్చింది. 200 యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగించుకునే వారికి ఈ ఉచిత కరెంట్ అందుతుంది. అయితే నెల నెల కరెంటు బిల్లును ఎలా ఇస్తారు? ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డును చూపించాలన్న నిబంధన పెట్టారు.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
అయితే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి బస్సులో టికెట్ కూడా ఇస్తున్నారు. అది కూడా ఉచితం అని రాసిపెట్టి ఉన్న టికెట్ ఇస్తున్నారు. ఇప్పుడు జీరో కరెంటు బిల్లును కూడా అలాగే ఇస్తోంది విద్యుత్ శాఖ. కరెంటు బిల్లు మీద 0 అంకె వేసి బిల్లు ఇచ్చి వెళ్తోంది. అయితే దీనికి తప్పనిసరిగా చేయాల్సిన పనులు కొన్ని నిబంధనలు ఉన్నాయి. అందులో మొదటిది, రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ కరెంట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది ఫిబ్రవరి నెల నుంచే అమల్లోకి రావడంతో మార్చిలో కరెంటు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే కరెంటు బిల్లు గతంలో ఇచ్చినట్టే ఇప్పుడు కూడా ఇస్తారు. అందులో వినియోగదారుడు వాడిన కరెంటు యూనిట్లు, ఆ యూనిట్లకైన ఖర్చును కూడా చూపిస్తారు. నెల మొత్తానికి వినియోగదారుడు ఎంత విలువైన కరెంటును వాడుకున్నాడు అన్నది చూపిస్తారు. అయితే చెల్లించవలసిన బిల్లు అనే చోట మాత్రం 0 అంకె వేస్తారు. అంటే ఆ వినియోగదారుడు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఈ జీరో బిల్లుల కోసం బిల్ కలెక్టర్ల దగ్గర ఉండే మిషన్లకు సాఫ్ట్వేర్లో మార్పులు చేశారు. మార్చి 1వ తేదీ నుంచి 0 బిల్లుల్ని జనరేట్ చేసేందుకు ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఈ జీరో కరెంటు బిల్లుకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఖచ్చితంగా వినియోగదారుడు 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తును మాత్రమే వినియోగించి ఉండాలి. ఒకవేళ 201 యూనిట్లు వాడితే ఆ మొత్తానికి బిల్లు వస్తుంది. ఆ డబ్బును చెల్లించాలి. ఇది వరకు ఏవైనా బకాయిలు ఉంటే జీరో కరెంటు బిల్లు ఇవ్వరు. పాత బకాయిలతో పాటు కొత్తగా వాడిన యూనిట్లకు కూడా బిల్లు వేస్తారు. మొత్తం చెల్లించిన తర్వాత ఉచిత కరెంటు పరిధిలోకి తీసుకొస్తారు. అయితే ప్రజాపాలనలో గతంలో ఈ జీరో కరెంటు బిల్లుకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఎలాంటి దరఖాస్తు చేసుకుని వాళ్లకు ఈ పథకం వర్తించదు. జీరో కరెంటు బిల్లుకు దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఇప్పుడు మళ్లీ అప్లై చేసుకోవచ్చు. మీ గ్రామ పంచాయతీ, మండల కార్యాలయం లేదా మున్సిపల్ కార్పొరేషన్ కు అవసరమైన పత్రాలతో వెళ్లి భౌతిక దరఖాస్తు ఫారం అందజేయాలి. ఈ దరఖాస్తు ఫారాన్ని అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.